ఉమ్మడి గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఆత్మీయ సమావేశం గుంటూరు విహార కన్వెన్షన్లో ఘనంగా జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో లిడ్ క్యాప్ కార్పొరేషన్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. శాసన మండలి అంటే గౌరవం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. పెద్దల సభకు మహామహులను పంపించిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉందని తెలిపారు. శాసన మండలి గౌరవాన్ని కాపాడుతూ అమరావతి రాజ్యాంగబద్ధంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ అని అన్నారు. హత్యలు చేసేవారిని, స్టేజీలపై డాన్సులు చేసేవారిని పెద్దల సభకు పంపించిన ఘనత వైసీపీ పార్టీకే దక్కుతుందని ఎద్దేవా చేశారు. పట్టభద్రులు అందరూ తమ ఓటు హక్కుని రాజేంద్ర ప్రసాద్కి వినియోగించుకుని శాసన మండలికి పంపించడం ద్వారా శాసన మండలికి గౌరవం తేవటమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి కూడా తోడ్పడతారని తెలిపారు.
విద్యావంతులు, మేధావులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే జనసేన నాయకులు మరియు కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు నమస్కరిస్తూ, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీ ఆనందబాబు గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక అనుభవజ్ఞుడైనటువంటి గొప్ప మేధావి, విద్యావేత్త, మంచి ఆలోచనపరుడు. ప్రైవేటు విద్యా సంస్థలకి ఖచ్చితంగా ఆయన అండదండగా ఉంటారని మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలతో ధీటుగా ప్రైవేటు పాఠశాలలు కూడా అధిక సంఖ్యలో ఉన్నాయి. మన జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో సుమారుగా మూడు నుంచి నాలుగు వేలు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. చిన్న చిన్న స్కూల్స్ కానీ, పెద్దవి కానీ, బట్ కార్పొరేట్ స్కూల్స్ కానీ. ఇటువంటి పరిస్థితుల్లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ నారా లోకేష్ గారికి అప్పగించి దాని అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. అదేవిధంగా జనసేన రాష్ట్ర అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి చేపట్టి గ్రామీణ ప్రాంతాన్ని పట్టణ అభివృద్ధి ప్రాంతాలుగా గొప్పగా తీర్చిదిద్దుతున్నారు, అందరూ తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగ యువతకి ఒక ఆశ, ఒక ఆలోచన, ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాం. ప్రైవేట్ స్కూల్ తరఫున మేమందరము ఆలపాటి రాజా గారి తరఫున ఉంటామని, అలాగే జనసేన నాయకులు కూడాను పట్టభద్రులందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి, టీచర్స్ని అందరినీ తయారు చేసి జనసేన తరఫున కూడాను పూర్తిగా మేము జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి సపోర్ట్ చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆలపాటి రాజా గారికి అత్యధిక మెజార్టీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఆలపాటి రాజా గారు తెలుగుదేశం పార్టీ సుదీర్ఘకాలం పార్టీ సేవలు అందించి ఈ రోజున మన ముందుకి కూటమి అభ్యర్థిగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా వస్తే మనందరం కూడా అటువంటి నాయకుడిని గెలిపించుకొని గౌరవప్రదంగా ప్రతి ఒక్కరూ కూడా మన అభ్యర్థి మనమే అభ్యర్థిగా భావించి ప్రతి ఒక్కరు కూడా భుజస్కంధాలపై వేసుకొని గెలిపించాల్సిన బాధ్యత. అందుట్లో పర్టికులర్గా గుంటూరు కృష్ణా జిల్లాల అభ్యర్థి కాబట్టి ఇక్కడ రాజధాని ప్రాంతంలో గత ప్రభుత్వం అనేక రకాల ఇబ్బందులకి రాజధాని ప్రాంతాన్ని గురి చేసింది. ఆ ప్రభుత్వం చేసినటువంటి అఘాయిత్యాలు, అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చూశాం కాబట్టి ఈ రోజున అన్ని కూడా గుర్తుపెట్టుకొని మన అభ్యర్థి ఆలపాటి రాజా గారిని గెలవడం ఖాయం.
జగన్మోహన్ రెడ్డి అతను సంబంధించినటువంటి అమరావతికి సంబంధించినటువంటి బిల్లు అక్కడ పాస్ కాదని చెప్పేసి అనుకున్నప్పుడు శాసన మండలిని కూడా నేను రద్దు చేస్తానని చెప్పేసి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే శాసన మండలి మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. శాసన మండలి అంటే పెద్దల సభ. పెద్దల సభకి ఎవరైనా గౌరవప్రదంగా ఉన్నటువంటి వాళ్ళని పంపుతారు. మీరు కనుక చూస్తే వేదిక మీద మాట్లాడినటువంటి యనమల రామకృష్ణుడు గారు శాసన మండలికి వెళ్ళారు, అట్లాగే షరీఫ్ గారు శాసన మండలికి వెళ్ళారు, టిడి జనార్దన్ గారు, అట్లాగే అశోక్ బాబు గారు తెలుగుదేశం పార్టీ నుంచి మహామహులు శాసన మండలికి వెళ్ళినటువంటి చరిత్ర ఉంది. ఇదే షరీఫ్ గారు శాసన మండలి గౌరవాన్ని కాపాడుతూ అమరావతిని రాజ్యాంగపరంగా ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తి. అట్లాగే వైసీపీకి సంబంధించినటువంటి శాసన మండలి సభ్యులు కూడా నేను చెప్తా, ఒకడు ఉన్నాడు మనుషులు చంపి డోర్ డెలివరీ చేసి చంపేస్తే ఏముందని చెప్పేసి ఒకడు మాట్లాడతాడు. ఇంకొక శాసన మండలి సభ్యుడైతే నాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఇంకొక అమ్మాయితో తిరిగితే సరదాగా డాన్స్ చేస్తే తప్పేందని చెప్పేసి ఇంకొక శాసన మండలి సభ్యుడు దువ్వాడ శ్రీనివాసరావు లాంటి వాళ్ళు మాట్లాడతారు. అంటే శాసన మండలిని కూడా గౌరవించడం చేతకానటువంటి వారు. శాసన మండలిలో రేపిస్తుంది, శాసన మండలిలో మర్డరిస్టులు పంపేటువంటి చరిత్ర ఒక పక్కన కొనసాగుతూ ఉంది. ఒక తెలివిగలిగినటువంటి వాళ్ళని, మేధావుల్ని, చదువుకున్నటువంటి వాళ్ళని, న్యాయకోవిదుల్ని పంపించేటువంటి సంస్కారం తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి ఎవరైతే రాజకీయంగా అనేక శతాబ్దాల కాలం నుంచి, దశాబ్దాల కాలం నుంచి ఉన్నటువంటి వ్యక్తి, మనందరికీ కూడా గౌరవించదగినటువంటి నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రతి ఒక్కరు ఓటు హక్కు ఉపయోగించుకొని శాసన మండలికి పంపించడం ద్వారా శాసన మండలికి గౌరవం తీసుకురావడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కూడా తోడ్పడాల్సిందిగా కోరుకుంటూ.
మిమ్మల్ని మద్యం అమ్మే, మద్యం తాగేదానికి, మద్యం అమ్మించేదానికి క్యూలో నుంచోబెట్టే నాయకత్వం మాత్రం ఈ కూటమి నాయకత్వం కాదు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. మీ అందరికీ మరొకటి కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు జీతభత్యాలకి కూడా లోటు ఉంటే పదహారు వేల కోట్ల లోటుతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఏర్పరచుకుంటే ఆనాడు ఐదు సంవత్సరాల పరిపాలన మీ అందరికీ కూడా ఫిట్మెంట్ కానీ ఐఆర్ కానీ లేకపోతే ఏ రకంగా మిమ్మల్ని అందరినీ గౌరవించిందో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది అదే రకమైనటువంటి గౌరవాన్ని మీ యొక్క హక్కులకి భంగం కలగకుండా, మీ హక్కులను ఎక్కడ కూడా కాలరాయకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే స్వయం శక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే ఈనాడు పీపుల్ పబ్లిక్ పార్టిసిపేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనేది ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ని మొన్న అనౌన్స్ చేశారు విజయవాడలో. మీ అందరికీ తెలుసు విజన్ నాయకుడు ఎవరనేది. Vision two thousand twenty nineteen ninety ఫోర్లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మరొకసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగినటువంటి వాడు, లేకపోతే విశిక్షణతో ఆలోచించగలిగిన వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవీయతతో ఆలోచించేవాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం మన అందరి యొక్క అదృష్టం అని చెప్పి నాడు మీకు భావిస్తా ఉన్నాం. ముందులో గౌరవించే నాయకత్వం, అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దాని తగ్గ శాసనాన్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందులో ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ అలాంటి నాయకత్వానికి మద్దతు పలికే విధంగా ఈ విజయం అనేది తప్పనిసరి. ఈ విజయం మీ విజయంగా మరొకసారి గతంలో సాధారణ ఎన్నికల్లో నూట అరవై నాలుగు మందిని ఏ రకంగా గెలిపించి ఒక సంచలనాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఏ రకంగా ఇచ్చారో మరొకసారి అదే స్ఫూర్తితో ఈ విజయాన్ని ఇవ్వమని చెప్పి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం నాకు అందించి నన్ను గెలిపించమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.